నేను ఇట్లా ఉండకూడదని ఇన్స్ట్రక్షన్ పెట్టుకొని ముందుకెళ్తే బాగుందా, లేదు నాకేం కాదు ఏదైనా నేను అడ్జస్ట్ అవుతా, నా శరీరం కూడా తీసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది అన్న మైండ్ సెట్ ఉండాలి. సో మనది అనేది ఆరోగ్యం కాబట్టి ఇందులో ఆరోగ్యం కోసమే ఇందులో రావాలి ఎవరైనా. నేను కూడా దానికోసం వచ్చిన. ఫస్ట్ నాకు అనిపిస్తుంది ఈ ప్రొఫెషనల్ ఇది కాదు, నా లైఫ్ ఇది కాదు. ఈరోజు సక్సెస్ అవ్వడానికి కూడా నా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. జస్ట్ నేను ఏదో ఒకటి సాధించాలన్న డ్రీమ్ బలంగా ఉంది నాకు. సో ఆ డ్రీమ్ కూడా వెస్టేజ్లోకి వచ్చిన తర్వాతనే తెలిసింది, ఇలాంటి లీడర్స్ మాటలు విన్న తర్వాతనే అర్థమైంది నాకు. నాకు సొంతంగా ఏం డ్రీమ్ లేదు, ఉందా చెప్పండి ఎవరికన్నా? సో మనము డ్రీమ్ అని గుర్తు చేసేంత వరకు మనకు సొంత ఎయిమ్లు ఏమన్నా ఉన్నాయా అంటే మళ్ళీ సైలెంట్ అవుతుంది, మళ్ళీ వస్తుంది. సో మన సొంత ఏం ఇది కావాలని లేక చాలామంది పలానా డ్రెస్ తీసుకుంటే బాగుండు, పలానా లాగా వాళ్ళలాగా ఇల్లు కడితే బాగుండు, పలానా లాగా ఫుడ్ తింటే బాగుండు, సో వాళ్ళలాగా మాట్లాడితే బాగుండు, ఎంతసేపు అదర్ పర్సన్ మీద పెడుతున్నాం మన ఫోకస్ అంతా. కానీ ఒక్కసారి 100 ఆలోచనలు 100 పాయింట్ల మీద నువ్వు ఫోకస్ పెట్టడం కంటే ఒక్క పాయింట్ నీకేం కావాలి, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, అసలు ఆ క్లారిటీ లేక కన్ఫ్యూజన్ ఉండిపోతున్నావు. సో చాలామంది సొంత క్లారిటీ లేక బయటకు వెళ్తున్నారు. ఇప్పుడు ఉంటుంది వేరే వాళ్ళకి కావాలనే బదులు నువ్వు ఎలాంటి ఇల్లు కావాలనుకుంటున్నావు. సో వేరే వాళ్ళకి అలా ఉంది అనుకునే బదులు నీకు ఎలాంటిది ఉంది, నీకేది కంఫర్ట్ ఉంది, నువ్వు ఏది సాధించుకోగలుగుతావు, నీకు ఏదైనా కావాలని ఉంటే అది సాధించగలుగుతావా లేదా అని ఒక థాట్ వస్తుంది. సో అట్లా నేను కూడా ఫస్ట్ వచ్చింది మాత్రం జస్ట్ ఆరోగ్యం కోసమే. నేను మీకు ఎలా అయితే చెప్పినో నేను కూడా ఇలాంటి మీటింగ్లో విన్నాను కాబట్టి నేను ఆ షాప్ చేంజ్ చేయాల్సి వచ్చింది. బిజినెస్ మాత్రం నాకు రెస్పాన్సిబిలిటీ గుర్తుకొచ్చినప్పుడు నేను బిజినెస్లోకి వచ్చాను. మీకు ఎప్పుడు ఏ రెస్పాన్స్ ఉందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం రెస్పాన్స్ ఎప్పుడు వచ్చిందంటే సెకండ్ లాక్డౌన్ కరోనా వచ్చినప్పుడు, మా సారు కూడా బిజినెస్ ఇబ్బందిలో ఉన్నప్పుడు, అంటే కరోనా వచ్చింది కాబట్టి ఆర్థిక మాంద్యం అంతా కుప్పకూలిపోయింది, బిజినెస్ లాస్ అయినాయి, రోడ్డు మీద డేరా వేసుకునేవి కూడా బిజినెస్ అయిపోయింది. బిజినెస్ అంటే సొంతంగా మనకు నచ్చినప్పుడు చేసే బిజినెస్ కూడా అయిపోయినాయి, నిజమా కాదా? సో షాపులు పెట్టి నడిపించేది ఒక బిజినెస్, రోడ్డు మీద అమ్ముకొని వచ్చేది ఒక బిజినెస్, కొంచెం మనీ ట్రాన్సాక్షన్ చేసేది ఒక బిజినెస్, ప్రొడక్ట్ డిస్ట్రిబ్యూటర్ చేసేది ఒక బిజినెస్, మౌత్ యాడ్ చేసేది కూడా ఒక బిజినెస్. సో ఆ టైంలో అన్నీ ఆగిపోయినాయి. సో ఆగిపోవడం ఏంటంటే మినిమం 80% ఆగిపోయి 20% మాత్రమే రన్ అయినాయి. అమ్మ సైలెంట్ పెట్టు, వస్తుంది మళ్ళీ పెట్టాలి సైలెంట్, ఊరికే అది మధ్యలో వస్తూనే ఉంటుంది. నువ్వు కరెక్ట్ వినాలనుకున్న.